Hi friends, welcome to Naya Trendz. ఈ మధ్య మార్కెట్లో చాలా ట్రెండింగ్లో నడిచేవి రెండే రెండు, ఒకటి పుష్ప టూ, ఇంకొకటి కలంకారీ లెహెంగాస్. సో మార్కెట్లో ఎక్కడ చూసినా మన సెలబ్రిటీస్ కానివ్వండి, ఎవరు చూసినా నార్మల్ పీపుల్ దగ్గర నుంచి కలంకారీ లెహెంగాస్ డిజైన్ చేయించుకుంటున్నారు. సో మీరు కూడా ఇలాంటి డిజైన్స్ చేయించుకోవాలనుకుంటే విజిట్ చేయండి స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్కి, రామ్కోటిలో ఉంటుంది. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఇంతకుముందు చాలా వీడియోస్ కలంకారీలో చూపించాము, కలంకారీ టిష్యూలో కూడా చూపించాము, చాలా డిజైన్స్ చాలా ఫ్యాబ్రిక్స్ అయితే చూపించాము. కానీ కలంకారీలో కొత్త కొత్త డిజైన్స్ లాంచ్ చేస్తూనే ఉన్నారండి. ప్రతి ఒక్క వీడియోలో మనం కొత్త డిజైన్స్ అయితే చూపిస్తూనే ఉన్నాము. సో ఈ రోజు వీడియోలో కూడా కలంకారీలో కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీంట్లో నుంచి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. అలాగే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర మనకి ఫ్యాబ్రిక్సే కాకుండా లేసెస్ కూడా ఉంటాయండి. maggamwork laces ఉంటాయి, అలాగే నార్మల్ లేసెస్ ఉంటాయి, అన్నీ అవైలబుల్ ఉంటాయన్నమాట. సో ఒక్కసారి అయితే షాప్కి డైరెక్ట్గా విజిట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello, welcome to Swathi fancy stores Ramkote. ఈ వీడియోలో నేను మీకు కలంకారీలో చాలా లేటెస్ట్ డిజైన్ వచ్చినాయి. అన్ని అన్ని కొత్త అన్ని కొత్త డిజైన్స్ ఉన్నాయి. నైంటీ పర్సెంట్ కొత్త డిజైన్స్ ఉంటాయి, ఒకటి కూడా పాత డిజైన్ లేదు. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ ఉంది, వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, సో దానికోసం మన కొత్త డిజైన్స్ డెవలప్ చేయించాము. చాలా మంచి కలెక్షన్ ఉంది. ఫ్లోరల్లో ఉన్నాయి, జంగల్ థీమ్లో ఉంది, ఇంకా ఫిగర్ ప్రింట్స్లో ఉన్నాయి. చాలా వేరే వేరే వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇది చూడండి, సూపర్ కలెక్షన్ ఉంది. అన్ని డోలా సిల్క్ పైన
సంక్రాంతి వస్తుంది, అలాగే వెడ్డింగ్ సీజన్ కూడా వస్తుంది కాబట్టి అన్ని కొత్త కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చారండి వీళ్ళు.
చూడండి. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మీటర్లో డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది.
చూసుకోవచ్చు.
చాలా మంచి క్వాలిటీ ఉంది.
ఓకే,
కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత ఫ్రెష్ కనిపిస్తున్నాయి. సూపర్ కలెక్షన్ ఉంది.
వావ్,
కలర్స్ కూడా చాలా మంచి ఉన్నాయి దీనిలో చూడండి.
ఫ్యాబ్రిక్ ఏముంటుంది ఇది?
Dola silk with embroidery.
Dola silk.
Colours చూడండి, డిజైన్స్ చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు ఎండ్ వర్క్ వీడియో చూస్తే మ్యాక్సిమం కొత్త డిజైన్ అన్నీ కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను చూడండి. సి ఇవి అన్నిటికీ మ్యాచింగ్ దుపట్టాస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
సో కలంకారీ దుపట్టాస్ కావాలంటే కలంకారీ దుపట్టాస్ ఉన్నాయి చూడండి.
సో ఈ ఫ్యాబ్రిక్స్ మనకి లెహెంగాస్కి వాటికి లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటాయండి.
ఇవి ఇప్పుడు సారీస్ కూడా ట్రెండింగ్ ఉన్నాయి, కలంకారీ సారీస్.
అవును.
సో మనం ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటే సారీస్ లాగా కూడా యూజ్ అయిపోతుంది. ఇది చూడండి ఎంత పర్ఫెక్ట్ సెట్ అవుతుంది.
ఓకే,
సో పర్టికులర్ ఏదైనా కస్టమర్కి ఇదే సెట్ కావాలి అంటే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, దానికి స్క్రీన్ షాట్ షేర్ చేస్తే ర్యాపిడో ఇంకా కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే,
షాప్కి విజిట్ చేస్తే మ్యాక్సిమం వెరైటీస్ చూసుకోవచ్చు. ఇది చూడండి నెక్స్ట్
వీడియోలో కూడా అన్నీ క్లియర్గా చూపిస్తున్నామండి. జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు మీరు.
ఎల్లో సూపర్ ఉంది చూడండి. ఇది కూడా
వావ్,
చాలా మంచి కాంబినేషన్స్.
హల్దీ ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి.
ఇలా దుపట్టా మీకు ఇలా సూపర్ లైట్ పేస్టల్ షేడ్ కావాలంటే pastel shade, contrast colour కావాలంటే కాంట్రాస్ట్ కలర్, మీ చాయిస్.
okay,
చూడండి దుపట్టా కూడా ఇలా సెట్ చేసి చూపిస్తున్నాను. సో మీకు ఇది నచ్చితే దీన్ని స్క్రీన్ షాట్ షేర్ చేయండి, ఇది నచ్చితే ఇది చేయండి.
తీసుకోవచ్చు.
చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ ఇది చూడండి, షాప్కి విజిట్ చేస్తే మన దగ్గర అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ పెన్ కలంకారీ నుంచి మనకు రియల్ పెన్ కలంకారీ ఒక వెరైటీస్ ఉన్నాయి. మీకు ప్యూర్ హ్యాండ్ పెయింటెడ్ కావాలంటే దా దానిలో కూడా చాలా కలెక్షన్ ఉంది. మన ఈ ఛానల్ పైన వేరే వీడియోస్ చూడండి, దానిలో సెర్చ్ చేస్తే రియల్ పెన్ కలంకారీ కూడా మీకు వీడియో దొరుకుతుంది. చూడండి సూపర్ ఉంది చూడండి. దీనికి ఇది దుపట్టా ఎంత సూపర్ సెట్ అవుతుంది చూడండి, చాలా బాగుంది.
వావ్! ఎగ్జాక్ట్ మా మ్యాచ్ అవుతుందండి.
ఇది వద్దు అంటే సేమ్ అది ఫిరోజీ బ్లూ కూడా మనం తీసుకోవచ్చు.
హుహు. మీ ఇష్టం అన్నమాట.
ఇది కూడా నచ్చకపోతే ఇది చూడండి, ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే. అన్నీ సెట్ అవుతున్నాయి.
సో లావెండర్ కూడా దీనికి సెట్ అయిపోతుంది చూడండి ఇలా. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే. దుపట్టా ప్రైజెస్ ఎలా ఉంటాయి?
Nineteen fifty, seventeen fifty, eighteen fifty design బట్టి రేట్ ఉంది దుపట్టాలో.
ఓకే.
నెక్స్ట్ ఇది రాణి కలర్ చూడండి, రాణి కలర్ కూడా సూపర్ ఉంది. ఇదిగోండి, ఇది కూడా ఎంత బాగుంది మేడం చూడండి.
వావ్!
Just eight fifty rupees meter dola silk fabric ఉంది మొత్తం చూడండి.
లైట్ వెయిటే ఉంటుంది ఫ్యాబ్రిక్.
లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఇంకా మొత్తం ఎంబ్రాయిడరీ ఉంది, మధ్య మధ్యలో సీక్వెన్స్ ఉన్నాయి. మొత్తం ఎంత ఫిగర్ ఉంది కదా దానికి మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ, ఇలా మొత్తం రియల్ హ్యాండ్ పెయింటెడ్ లాగా కన్ కనిపించాలి.
సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
అందుకే ఇలా చూడండి, ఇలా మొత్తం షేడింగ్ చేసి ఇచ్చినాం.
కనిపిస్తుంది. ఓకే.
ఇదిగోండి మస్టర్డ్ నుంచి లైట్ ఎల్లో వరకు అలా.
హ్మ్.
సో మీకు రియల్ పెన్ కలంకారీ లుక్కే ఉండాలి.
చూడ్డానికి మనకి రియల్ లాగే కనిపిస్తుంది.
ఎస్, సో ఇది డిజైన్ చూసినారు కదా
తక్కువ బడ్జెట్‌లో తీసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చండి.
చూడండి, దీనికి దుపట్టా ఎంత పర్ఫెక్ట్ సెట్ అవుతుంది.
అవును.
సో కొన్ని కస్టమర్స్కి మాకు పెన్ కలంకారీ దుప దుపట్టా వద్దు అంటే వేరే షిఫాన్స్ దుపట్టా కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఓకే. దీని ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇది eight fifty rupees metre. ఈ ఫ్యాబ్రిక్ ఈ మతలబ్ ఈ వీడియోలో డోలా సిల్కే చూపిస్తున్నాను.
ఎయిట్ ఫిఫ్టీ. ఈ వీడియోలో చూపించిన.
ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ నుంచి మనకు thousand rupees thousand fifty meter వరకు ఉంటాయి చూడండి.
ఓకే.
ఇలా దుపట్టాస్ మాకు కలంకారీ దుపట్టా వద్దు, కలంకారీకి కలంకారీ బెస్ట్ ఉంటుంది. కానీ సరే కొంచెం బడ్జెట్ ఉండొచ్చు, లేకుంటే మీరు వేరే వేరే అవుట్ఫిట్ పైన ప్లాన్ చేయొచ్చు.
కొంచెం డిఫరెంట్‌గా. హ్మ్.
ఇది చూడండి ఎంత సూపర్ సెట్ అవుతుంది మనం చూడండి. దుపట్టాస్ కూడా ఈ దుపట్టా ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇది షిఫాన్ పైన ఉంది.
ఓకే. ఓకే.
సో ఓన్లీ దుపట్టాస్ కావాలంటే ఓన్లీ దుపట్టాస్ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
షాప్కి వస్తే చాలా వెరైటీస్ చూసుకోవచ్చు. ఇది డిజైన్ చూసినారు కదా, ఇది తీసాను. నెక్స్ట్ ఇంకొక చాలా మంచి డిజైన్ చూపిస్తాను. అన్నీ మీరు చూడండి, ఒకటి కూడా మీరు పాత వీడియోవి డిజైన్స్ కనిపించదు. ఐటమ్ కలం పెన్ కలంకారీ ఫ్యాబ్రిక్సే కానీ లేటెస్ట్ డిజైన్, అది కూడా చాలా హ్యూజ్ వెరైటీ ఉంది.
డిజైన్ మారుతుంది. హ్మ్.
ఇప్పుడు ఒక్కొక్క డిజైన్లో నేను మినిమం సిక్స్ కలర్స్ అయితే పక్కా ఇస్తాను.
ఓకే.
ఇది చూడండి సూపర్. ఇది కూడా మీరు ఇన్స్టాలో చూడండి, ట్రెండింగ్ ఇది.
చాలా ట్రెండ్‌లో ఉందండి ఇప్పుడు కలంకారీ.
ఇది అయితే మెన్స్ కోసం కూడా మనం ట్విన్నింగ్ లాగా కూడా చేసుకోవచ్చు.
కుర్తాస్. ఓకే.
సూపర్ ఉంది చూడండి, చాలా మంచి కలెక్షన్ ఉంది.
వావ్!
దీనిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర చూడండి.
దీనికి ఇలా దుపట్టా కావాలంటే ఇలా ఈ కాంబినేషన్ చూడండి ఎంత సూపర్ సెట్ అవుతుంది మేడం. సో నేను ఇలా ఎందుకు సెట్ చేసి చూపిస్తున్నా అంటే వీడియో కాల్లో కొంచెం కుదురుతలేదు అన్నీ తీసి చూపించడానికి. సో ఇదే తీసుకొని మీకు ఇదే నచ్చితే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, ఈజీలీ షేర్ చేసుకోవచ్చు. మొత్తం ఇదే వీడియో తీసుకుంటే వీడియో కాల్ లాగానే ఉంటుంది. సో అందుకే ఇంత సింగిల్ సింగిల్ దానికి కూడా నేను దుపట్టా సెట్ చేసి చూపిస్తున్నాను.
ఓకే. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఉంటుందండి, అన్నీ డిజైన్ మారుతుంది.
ఈ వీడియోలో అంటే మనం ఈ వీడియోలో only special dola silk fabrics చేస్తున్నాం.
డోలా సిల్కే. ఓకే.
చూడండి ఇది కూడా ఎంత బాగుంది.
వావ్!
దీనికి దుపట్టా చూడండి సూపర్, చాలా మంచి సెట్ అవుతుంది. దుపట్టా కూడా మొత్తం హ్యాండ్ వర్క్ లుక్ లాగా రావాలి, అందుకే ఇది మషిన్ ఎంబ్రాయిడరీ కానీ లుక్ హ్యాండ్ వర్క్ లాగా ఉంది, చాలా బాగుంటుంది చూడండి.
చూడ్డానికి హ్యాండ్ వర్క్ లాగే ఉంది. ఇది మొత్తం సీక్వెన్స్ వర్క్ అండి, చూస్తున్నారు కదా,
మొత్తం జరీ నుంచి అవుట్లైనింగ్ ఉంది, మధ్య మధ్యలో సీక్వెన్స్ ఉన్నాయి.
Sequence work,
ఎంత డిజైన్ ఉంది మొత్తం పొజిషన్ ప్రింట్ చెప్తారు దీనికి. ఆ పొజిషన్ ప్రింట్ పైన కంప్లీట్ అవుట్లైనింగ్ మనకు జరీ నుంచి ఉంది, మధ్యలో సీక్వెన్స్ ఉన్నాయి
zari sequence. Okay. ఇది కూడా same price.
చూడండి. Same design same కదా మేడం, సేమ్ ప్రైస్. దీనికి దుపట్టా చూడండి సూపర్ మేడం. సో ఇంత ఈజీ సెట్ చేసేస్తున్నాను, మీకు హెడేక్ కూడా ఉండదు. జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎన్ని మీటర్స్ కావాలి ఇంట్లో కూర్చి కూడా మీరు ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోవచ్చు.
ఓకే.
ఇన్ కేస్ ఏమైనా చేంజెస్ కావాలి, డిఫరెంట్ కావాలంటే షాప్కి విజిట్ చేయండి. మన దగ్గర ఎంత మ్యాక్సిమం ఆప్షన్స్ ఉన్నాయి ట్రై చేస్తా. మన దగ్గర వాళ్ళు మన స్టాఫ్ ఉన్నారు కదా, మొత్తం మీకు సెట్ చేసి చూపిస్తారు. చూడండి ఎంత బాగుంది కలర్ కూడా సూపర్ ఉంది చూడండి.
వావ్!
దీనికి దుపట్టా ఇలా ఎల్లో కూడా తీసుకోవచ్చు, కావాలంటే మనం పింక్ కూడా తీసుకోవచ్చు. ఈ పింక్ కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఓకే.
సో ఇలా టూ ఆప్షన్స్ దుపట్టాస్ కోసం చూడండి. ఇది మెన్స్ మనం మనం ఫ్యామిలీ అవుట్ఫిట్ కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
సో కలంకారీలో ట్రెండింగ్ ఎలా ఉంది అంటే మేడం కొన్ని మీకు ఫొటోస్ కూడా స్క్రీన్ పైన షేర్ చేస్తున్నారు. ఫ్యామిలీ అవుట్ఫిట్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. సో మీకు ఆ ఫోటో అది reference pic same as it is కాదు, ఆ పిక్స్ నుంచి ఇన్స్పైర్ అయ్యి మన ఇవి అన్నీ క్రియేట్ చేపి చేపించినాం, మీరు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే.
ఇది పింక్ చూడండి, దీనిలో ఒక హాఫ్ వైట్ కూడా ఉంది, అది కూడా చాలా బాగుంది. హాఫ్ వైట్ కూడా సూపర్ ఉంది
ఓకే.
చూడండి, ఇది కూడా ఎంత బాగుంది, చాలా మంచి కలర్ కాంబినేషన్ డిజైన్స్. ఇది వైట్ చూడండి మేడం, క్లాసిక్ ఉంది. బాడీ ఫిట్లో వస్తే దీన్ని ఇవి అన్నిటివి గెటప్ సూపర్ చేంజ్ అయిపోతుంది, మొత్తం గెటప్ డబల్ అయిపోతుంది.
లుక్ చాలా బాగుంటుంది.
కొన్ని కస్టమర్స్కి సారీస్ కావాలంటే వాళ్ళు సారీస్ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
మన మన దగ్గర సారీస్ తీసుకుంటే మనం స్కాలప్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది, దాని చార్జెస్ సపరేట్ ఉన్నాయి. స్కాలప్స్ కూడా చేసి ఇచ్చేస్తా. సో మొత్తం కంప్లీట్ సారీ లాగా కనిపించాలి అందుకు.
ఓకే.
సో ఈ డిజైన్ చూసినారు కదా, దీనిలోనే ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను.
కలెక్షన్ చాలా ఉంది, మీరు షాప్కి విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూసుకోవచ్చు. వీడియోలో మ్యాక్సిమం ఎంత ట్రై చేస్తున్నాం, ఎంత మ్యాక్సిమం కవర్ కుదిరితే అంత చేసేస్తాం.
ఓకే.
చూడండి, ఇది కూడా ఎంత బాగుంది చూడండి. పైన ఫ్లోరల్ వచ్చేసింది, కింద బార్డర్లో చూడండి మేడం డబల్ బార్డర్ వచ్చింది, ఒక ఫిగర్ది బార్డర్, ఒక మొత్తం ఇది చూడండి సూపర్ ఫ్లోరల్ బార్డర్. పైన ఒక ఫిగర్ బార్డర్ ఇచ్చిన మేడం, కింద ఒక ఫ్లోరల్.
హ్మ్.
దీనికి కూడా మీరు స్టిచ్ చేస్తారు కదా, అప్పుడు ఇలా స్కాలప్ చేయించుకోవాలి.
అవును. స్కాలప్ లాగా వస్తుంది.
దీనికి దుపట్టా చూడండి, కలంకారీకి కలంకారీ దుపట్టా.
కలర్‌ఫుల్‌గా చాలా బావుందండి ఈ డిజైన్ కూడా.
దుపట్టా కూడా చూడండి ఎంత సూపర్ సెట్ అవుతుంది,
వావ్!
సూపర్ ఉంది చూడండి. నెక్స్ట్ ఈ కలర్ చూడండి, ఇది కూడా సూపర్ ఉంది. దీనికి దుపట్టా మనం తీసుకోవచ్చు,
Red colour.
Red colour ఎంత పర్ఫెక్ట్ సెట్ అయింది.
హుహు. ఈ బార్డర్ ఉంది కదా మనకి, ఈ బార్డర్‌లో వచ్చిన కలర్ మనం దుపట్టాతో మ్యాచ్ చేస్తున్నామండి.
సేమ్ దాని ఫ్లవర్స్ కూడా ఉంది కదా మేడం, ఈ ఫ్లవర్స్లో మస్టర్డ్ ఎల్లో రెడ్ కాంబినేషన్ వచ్చింది, దీనిలో కూడా సేమ్ అదే కాంబినేషన్ సూపర్ అవుతుంది.
ఫ్లవర్స్ కూడా సేమ్ అదే కలర్‌లో ఉంది. అవును. ఓకే.
బాడీ ఫిట్లో వచ్చిన తర్వాత అయితే క్లాసిక్ లుక్ ఉంది మేడం. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుంది మేడం, అస్సలు మిస్ చేయవద్దు. చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది, ఫెస్టివల్ సీజన్ ఉంది, సంక్రాంతికి కూడా మనం వేసుకోవచ్చు.
సంక్రాంతికి కూడా చాలా బావుంటాయండి ఇవన్నీ.
చూడండి సూపర్, చాలా పర్ఫెక్ట్ సెట్ మేడం ఇది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. కలంకారీలో కలర్స్ చాలా సెలెక్ట్ చేసి తెప్పిస్తున్నాం మేడం. సో ఏదైనా తీసుకుంటే అవుట్ఫిట్ లుక్ చాలా సూపర్ రావాలి. నెక్స్ట్ ఈ లావెండర్ కలర్ చూడండి, ఇది చూడండి చాలా బాగుంది చూడండి.
వావ్!
దీనికి ఇది వైలెట్ వచ్చింది కదా, ఒక డార్క్ వైలెట్ దుపట్టా ఇస్తాం మేడం చూడండి, కలర్స్ కొంచెం వెరైటీగా చాలా బాగుంటుంది.
హుహు. ఓకే.
సో ఈ డిజైన్ చూసినారు కదా, నెక్స్ట్ ఒక బటర్ఫ్లై డిజైన్ చూపిస్తున్నాను మేడం, అది కూడా చాలా మంచిగా ఉంది. దుపట్టాస్ నీట్ చేయి. ఈ డిజైన్ చూడండి మేడం, అన్నీ హాఫ్ ఉన్నాయి, ఆల్ ఓవర్ లేవు.
హుహు.
ఆల్ ఓవర్ కావాలంటే బ్లౌజెస్ కోసం అవి అన్ని వేరే వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
అండ్ ఇది కలంకారీలో
ఈ వీడియోలో మనం హాఫ్ అయితే చూపిస్తున్నాము. లెహెంగాస్‌కి వాటికి.
లెహంగాస్ ఓరియంటెడ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి, సూపర్ ఉంది ఇది కూడా.
ఓకే. వావ్!
దీనిలో కలర్స్ చూడండి మేడం, వైలెట్, రాణి, royal blue, red. So particular ఏదైనా వస్తే దీనికి టిక్ చేసి స్క్రీన్ షాట్ షేర్ చేస్తే మీకు ర్యాపిడో లేకుంటే కొరియర్లో కూడా నేను పంపిస్తాను. సో నెక్స్ట్ ఇంకా చాలా మంచి డిజైన్ ఉంది.
పంపిస్తారు.
ఇంతకుముందు మనం అన్ని డార్క్ కలర్స్ చూసినాం కదా, పేస్టల్ కలర్స్లో ఒక చాలా మంచి డిజైన్ చూపిస్తాను మేడం చూడండి, సూపర్ ఉంది చూడండి.
హుహు. ఓకే.
కలర్స్ చూడండి,
డార్క్ కలర్సే కాకుండా పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయండి.
చూడండి ఎంత బాగుంది మేడం ఇది డిజైన్
సో చాలామందికి డార్క్ కలర్స్ నచ్చవు కదా, సో వాళ్ళ కోసం అనమాట.
చూడండి సూపర్. ఇది సారీస్కి కూడా మనం తీసుకోవచ్చు.
వావ్!
కొత్త కలర్ కాంబినేషన్ మేడం, దీనిలో కూడా కలర్స్ సూపర్ ఉన్నాయి.
హుహు. ఇది కూడా సేమ్ డోలా సిల్కే ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
సేమ్ డోలా సిల్క్. ఇదిగోండి
వావ్! ఇది కూడా చాలా బాగుంది చూడండి.
అన్నీ చూడండి వీడియోలో మీకు ఒక్కటి కూడా ఇప్పుడు నేను పాతది చూపిస్తలేవు, అన్ని కొత్త డిజైన్స్, అన్ని వెడ్డింగ్ సీజన్ ఇంకా ఫెస్టివల్ సీజన్ కోసం అన్ని లేటెస్ట్ అరైవల్స్ ఇవి.
హుహు. అన్నీ కొత్త డిజైన్సే.
చూడండి
వావ్! ఇది కూడా ఎంత బాగుందో చూడండి. కలర్ అయితే అసలు సూపర్ ఉంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్‌గా ఉందండి ఇది. కొత్త డిజైన్ అన్నమాట.
కలర్ చూడండి ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడండి, చాలా మంచి colour combinations madam.
Wow!
Grey colour ఉంది, గ్రే ఈ కలర్ చూడండి.
అసలు ఇన్ని డిజైన్స్, ఇన్ని వెరైటీస్ బయట మార్కెట్‌లో మీకు ఎక్కడా కనిపించవండి.
మనం under one roof budget friendly pen Kalamkari నుంచి రియల్ పెన్ కలంకారీలో మ్యాక్సిమం వెరైటీస్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం.
అన్నీ ఉంటాయి.
అన్ ప్రతిసారి కొత్త ఇవ్వడానికే ట్రై చేస్తున్నాం. సో షాప్కి విజిట్ చేస్తే మీరు మీ ఒకేషన్ ప్రకారం ప్లాన్ చేసి తీసుకోవచ్చు.
అవును. ఓకే.
చూడండి
అన్నింట్లో మాక్సిమం మనకి సిక్స్, సెవెన్ కలర్స్ అయితే ఉంటాయి.
Minimum six colours, కొన్ని కొన్నిట్లో టెన్ ట్వెల్వ్ కలర్స్ కూడా ఉన్నాయి.
okay. ఓకే.
సో చూడండి ఇప్పుడు ఇలా ఇవి అన్నీ మీరు ఎన్ని ఉన్నాయి మేడం ఒక్కొక్క దానిలో చూడండి.
టెన్, ట్వెల్వ్ కూడా ఉంటాయి. ఓకే. హుహు. హుహు.
వీడియోలో ఒక్క దానిలోనే అన్ని కలర్స్ చూపిస్తే కన్ఫ్యూజ్ కూడా అయిపోతారు, టైం లెంత్ కూడా అయిపోతుంది.
చూపించలేము. అవును. హ్మ్. హ్మ్.
ఇవి టిష్యూ పైన చూడండి, ఇవి అన్నీ చూడండి.
ఓకే.
ఇది పిచ్ why, ఇది పిచ్ why design, ఇది కూడా మన షాప్ది సూపర్ హిట్ డిజైన్ ఉంది.
ఒక్కొక్క దాంట్లో మనకి ten, twelve colours అయితే ఉంటాయండి. పిచ్‌వై ఓకే. అవును.
కానీ ఇవి అన్నీ మనం వీడియోస్ చేసుకున్నాం.
హ్మ్.
సో ఈ వీడియోస్లో అన్నీ మీకు కొత్తవే చూపిస్తున్నాను నేను.
అవును. కొత్త డిజైన్స్.
చూడండి నెక్స్ట్ ఇంకొక చాలా మంచి డిజైన్ వేస్తా ఈ ఆటాలో. ఇప్పుడు ఈ డిజైన్ చూసినారు కదా, దీనిలోనే మనకు డార్క్ కలర్స్ కావాలంటే ఇలా డార్క్ కలర్స్ కూడా పేస్టల్ షేడ్స్
అవును. ఓకే. ఇందాక మనం లైట్ కలర్స్ చూసాం కదండీ! దాంట్లోనే ఇవి డార్క్ కలర్స్ అన్నమాట.
చూడండి, ఇది కూడా చాలా బాగుంది, సూపర్.
సో, అన్నీ మంచి మంచి కలర్సే అన్నమాట చూడండి.
దీనిలో టూ ఆప్షన్స్ ఇచ్చినాం, త్రీ ఆప్షన్స్ ఉన్నాయి యాక్చువల్లీ దీనిలో.
అవును.
ఒకటి ఇలా పేస్టల్ షేడ్స్, పేస్టల్ ఇవన్నీ సారీస్ కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
సెకండ్ ఇది డిజైన్ నచ్చింది కానీ మాకు అలానే బ్రైట్ షేడ్స్లో కావాలంటే అది కూడా అవైలబుల్ ఉంది.
The bright colour కావాలి అని.
థర్డ్ దీనిలో ఏం ఆప్షన్ ఉంది అంటే ఇప్పుడు డబల్ బార్డర్ చాలా ట్రెండింగ్లో ఉంది కదా మేడం, చూడండి ఇదే డిజైన్ కానీ with border, so double border అయిపోయింది, సూపర్ లుక్ ఉంటుంది.
హుహు. ఓకే. border. ఆహా! హుహు.
చూడండి ఇది అయితే అస్సలు మిస్ చేయొద్దు, చాలా బాగుంది. చూడండి ఎంత బ్లాక్లో అయితే
బ్లాక్ కలర్ కాబట్టి మనకి ఆ కలర్ అనేది పైన చాలా బాగా ఎలివేట్ అయితుందండి.
బార్డర్ కూడా కింద చూడండి, బాడీ ఫిట్లో వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది.
బ్యూటిఫుల్‌గా కనిపిస్తుందసలు. ఇది డబుల్ బార్డర్ ఇచ్చారు. మనకి ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారనమాట. పీకాక్ డిజైన్ ఇచ్చారు.
ఇది మొత్తం డబల్ బార్డర్లో ఇది కూడా ఎంత బాగుంది చూడండి, ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది.
వావ్!
గెటప్ చూడండి ఎంత రిచ్ వస్తుంది మేడం. ఇవి అన్నిటికీ కూడా మీకు కలంకారీ దుపట్టాస్ కావాలంటే కలంకారీ దుపట్టాస్, షిఫాన్ దుపట్టాస్ కావాలంటే షిఫాన్, డోలా సిల్క్ కావాలంటే డోలా సిల్క్. దుపట్టాస్లో కూడా మన దగ్గర త్రీ ఫోర్ వెరైటీస్ ఉన్నాయి.
మ్యాచ్ చేసుకోవచ్చు.
మీ టేస్ట్ ప్రకారం మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇదిగోండి
వావ్! ఈ కలర్ కూడా కొంచెం డిఫరెంట్‌గా ఉందండి.
super different colour.
చాలా బాగుంది ఇది.
వైట్ బ్లాక్ అయితే బెస్ట్. బ్లాక్ చూసినాం కదా, ఇది హాఫ్ వైట్ చూడండి ఇప్పుడు.
అవును. బ్లాక్.
ఇదిగోండి,
వావ్!
మీరు ఏదైనా థాన్ తీసుకోండి, బెస్ట్ ఉంటుంది మేడం. సో ఎవరైనా ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా, సో మేము బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం.
హ్మ్.
ఎందుకంటే ఒక ఒక లెహంగా దుపట్టా తీసుకుంటే సెట్ సిక్స్ థౌసండ్ ఫోర్ hundred అవుతుంది, స్టిచ్చింగ్ ఛార్జెస్ సపరేట్ అయిపోతుంది.
అవును. హ్మ్.
సో మేము చాలా హ్యాండ్ పిక్డ్ కలెక్షన్ ఉంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. ఇది చూడండి.
ఓకే.
సో ఇంకా చాలా ఉన్నాయి అలానే కలెక్షన్స్. నెక్స్ట్ మీకు ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను. ఇది చూడండి మేడం, ఇది ఇది కూడా చాలా బాగుంది, సూపర్ ఉంది చూడండి. వైట్ చూడండి, దీని దీనికి దుపట్టా, ఇది బార్డర్ వస్తుంది కదా, సూపర్, చాలా రిచ్ దుపట్టా చూడండి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి.
సేమ్ ఉంటుందండి కలర్, కొంచెం కూడా మీకు డిఫరెన్స్ అనేది ఉండదన్నమాట దుపట్టాకి దానికి. ఎగ్జాక్ట్ దొరికిపోతుంది అనమాట మీకు.
నెక్స్ట్ ఇది వైట్ చూడండి, చూడండి దీనికి కూడా ఒక మంచి దుపట్టా
ఓకే.
చూడండి. కలంకారీ లెహంగాస్, కలంకారీ దుపట్టాస్.
అన్నీ చాలా లైట్ వెయిట్ కూడా ఉంటాయి మీకు, కంఫర్టబుల్గా ఉంటుందండి, హెవీగా కాకుండా లైట్ వెయిట్లోనే చాలా రిచ్ లుక్ వస్తుంది.
ఇదిగోండి,
వావ్!
ఇంకో దుపట్టా నచ్చకపోతే మనం చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే. బ్లాక్ కావాలనుకుంటే బ్లాక్ కూడా తీసుకోవచ్చు మీరు, కొంచెం కాంట్రాస్ట్ అయితే బాగుంటుంది.
బ్లాక్కి బ్లాక్ కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
దీనికి ఒకసారి బ్లాక్ దుపట్టా చూపెట్టమ్మా. ఇదిగోండి, ఇది ఒకటి. దీనికి చూడండి బ్లాక్ క్లాస్.
ఓకే.
మీకు ఇది వద్దు అంటే షిఫాన్ దుపట్టా కావాలంటే షిఫాన్ దుపట్టాలో కూడా బ్లాక్ సూపర్ ఉంటుంది.
హుహు.
దీనికి ఆల్రెడీ చాలా కలంకారీ అయిపోయింది, ఇది ఆల్రెడీ ఇంత గ్రాండ్ ఉంది కదా, మాకు ఇంకా కలంకారీ వద్దు అంటే చూడండి ఈ దుపట్టా వేస్తే కూడా సూపర్ లుక్ వస్తుంది.
అవును. ఓకే.
ఇది చూడండి, ఇది కూడా చాలా మంచి సెట్ అవుతుంది మేడం. ఎంత క్లాస్ కనిపిస్తుంది.
అవును.
మనం ఇప్పుడు ఇలా చూస్తేనే ఇంత మంచి కనిపిస్తుంది.
హ్మ్.
బాడీ ఫిట్లో వచ్చిన తర్వాత అయితే సూపర్, చాలా మంచి లుక్ వస్తుంది.
స్టిచ్ అయ్యాక చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇది ఈ కలర్ ఇది కూడా ఎంత బాగుంది చూడండి.
వావ్! అసలు ఎంత బ్రైట్‌గా ఉన్నాయంటే కలర్స్.
చూడండి, దీనికి కూడా ఇలా దుపట్టా,
సూపర్ ఉన్నాయండి.
సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్. సో ఇలా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఒక రఫ్గా ఇంకా కొన్ని మంచి ఉన్నాయి, అవి చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది నేను డబుల్ బార్డర్ చూపెట్టాను కదా, చూడండి ఇది కూడా సూపర్ ఉంది. దీని కలర్ కాంబినేషన్ డబుల్ బార్డర్ వచ్చి ఎంత బాగుంది చూడండి మేడం. ఇది మొత్తం హాఫే ఉంటుంది.
కింద మనకి బార్డర్‌లో కూడా చూసుకున్నట్లయితే కొంచెం పల్లకి డిజైన్ ఇచ్చారండి.
నెక్స్ట్ ఇది చూడండి మేడం, ఇవి అన్నీ సేమ్ ఇలా హాఫ్ వరకే ఉంటుంది.
హా!
సో ఇలా ఈ కలర్స్ ఉన్నాయి, సూపర్ డిజైన్ ఉంది.
దీంట్లో ఈ కలర్స్.
Thousand rupees thousand fifty rupees మీటర్లో ఉంది. సో మనం కలంకారీలో అంటే ఇప్పుడు వరకు మోనో డిజైన్ చూసినాం, అంటే అది పెద్ద ఫ్లవర్ది పేస్టల్ కలర్స్, దానిలోనే బ్రైట్ కలర్స్ చూసినాం, ఫిగర్ డిజైన్ చూసినాం, జంగల్ థీమ్ చూసినాం, కోకోనట్ ట్రీస్ది డిజైన్ చూసినాం.
అవును.
సో చూడండి అన్ని వేరే వేరే కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఇంకా ఒక ఇప్పుడు ట్రెండింగ్ కాన్సెప్ట్ ఏమంటే ఇది చూడండి, అంటే పైన వైట్ కామన్ వస్తుంది మేడం, కిందది బార్డర్ కలర్స్ చేంజ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇలా కూడా చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు చూడండి, సూపర్.
హుహు. పైన వైట్ వచ్చి ఓకే.
సో ఇది కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ చూడండి,
ఇది డిఫరెంట్‌గా ఉంది కొంచెం. ఇది ఫ్యాబ్రిక్ ఏముంటుందండి?
ఇది tissue fabric.
Tissue. Okay.
So particular ఎవరైనా పర్టికులర్ ఐటమ్ కోసం మన దగ్గర వస్తున్నారు అంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. చాలామంది వచ్చి అడిగి మేము యూట్యూబ్లో చూసినాం చెప్తున్నారు, కానీ మాకు ఐడియా వస్తలేదు మీరు ఏం అడుగుతున్నారు.
ఈజీ అవుతుంది. అవును.
వాళ్ళు చెప్తున్నారు యూట్యూబ్లో అయితే చూపిస్తారు, వస్తే లేవు. కానీ ప్రాబ్లం ఏముందంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే ఈజీ, మాకు ఐడియా వస్తుంది మీరు ఏం అడుగుతున్నారు, అందుకే స్క్రీన్ షాట్స్ తీసుకోండి.
అవును. సో, టిష్యూలో అండి ఇది.
చూడండి ఇది టిష్యూ ప్యాంట్.
ఇంతకుముందు మనం డోలా సిల్క్ చూసాం కదా! ఇది టిష్యూ ఫ్యాబ్రిక్‌లోనే. సో, బ్యూటిఫుల్‌గా అసలు ఎంత బాగుంది చూడండి. పైన మొత్తం మనకి హాఫ్ వైట్ ఇచ్చారు. కింద వచ్చేసరికి కలర్ కొంచెం మనకి డిఫరెంట్‌గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
దీనిలో కూడా మన దగ్గర two designs, yes latest just arrive designs ఉన్నాయి ఇవి అన్నీ.
design కొత్త డిజైన్ అండి ఇది. ఇంతకుముందు వీడియోస్‌లో అయితే ఎప్పుడు చూపించలేదు.
మన ఛానల్ పైన ఫస్ట్ టైం ఇవన్నీ చూపిస్తున్నాం.
First time. Okay.
చాలా బాగుంది చూడండి. ఇది వైలెట్, దీనిలో కూడా ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తున్నాను. ఇది జంగల్ థీమ్ ఉంది.
Okay.
Next lady ఫిగర్లో కూడా ఒక మంచి డిజైన్ ఉంది చూడండి. సో నెక్స్ట్ ఇది చూడండి మేడం, ఈ స్టైల్లోనే ఇవి అన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి.
టిష్యూలోనే.
టిష్యూలోనే ఇవి అన్ని కలర్స్.
ఓకే.
దీనిలో ఒక ఏదైనా సింగిల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
హుహు.
సేమ్ ఇలానే హాఫ్ ఉంటుంది. సూపర్ ఉంది కలర్, కలర్ కాంబినేషన్స్. కొంచెం వెరైటీగా కావాలంటే ఇలా తీసుకోవచ్చు.
వావ్!
సో కలంకారీ రిలేటెడ్ ఏదైనా అవుట్ఫిట్ ప్లాన్ చేస్తున్నారు, క్యాజువల్ వేర్ ఉండనివ్వండి, పార్టీ వేర్ ఉండనివ్వండి, రియల్ పెన్ కలంకారీ ఏమైనా ఉంటే Swathi fancy stores రామ్కోట్కి విజిట్ చేయండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. Thank you.